హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో సొరకాయ అనుపగింజల కర్రీ చేయబోతున్నాను. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు వేసి అవి వేగాక కట్ చేసి పెట్టుకున్న కొన్ని ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసి, కొంచెం పసుపు యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ కొన్ని టమాటా పీసెస్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టమాటా ముందుగానే వేసాను, ఎందుకంటే ఫ్రై చేస్తున్నాను కాబట్టి. నెక్స్ట్ కట్ చేసిన సొరకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కొంచెం లేత సొరకాయ అయితే కర్రీ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి కడిగి పెట్టుకున్న అనపగింజల్ని యాడ్ చేసుకోవాలి. అనపగింజలు హెల్త్కి చాలా మంచిది, ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒకసారి మూత తీసి చూసి ఉడికిందో లేదో ఇలా స్పూన్ తోటి చెక్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, కారం, కొంచెం సాల్ట్ యాడ్ చేసి కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మొత్తం కలిపేసి క్యాప్ పెట్టి కాసేపు అయిన తర్వాత కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కొత్తిమీర వేసి కాసేపు ఉంచేయాలి కర్రీని. ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూడండి, చాలా బాగుంటుంది అనపగింజల కర్రీ. బాయ్.